Hi guys, welcome to my channel. నేనైతే ఫ్యామిలీతో మంచిగా ట్రిప్కి అయితే వెళ్తున్నాను. సో దానికోసం మా అన్నయ్య వదిన ఇవన్నీ కలెక్ట్ చేసి ఓ పక్కనైతే పెట్టారు. సో నేను ఇంక కోరుకుంటానా, ఇంకా వీడియో అయితే తీసేసుకుంటా అని చెప్పి మా వీడియో వీడియో తీస్తున్నాను, అందరికీ చూపిస్తా అన్నాను. సో ఇది పోర్టబుల్ స్టవ్, ఇంకా ఇది కూడా ఇంకొక చిన్న పోర్టబుల్ స్టవ్, అండ్ ఇది ఆనియన్ చాపర్. మేము కార్లో వెళ్తున్నాము, ఎక్కడికక్కడ కుక్ చేసుకుందాం అని చెప్పి ఇవన్నీ కలెక్ట్ చేశారు వాళ్ళు. ఇది సుత్తి, అండ్ దీన్ని చూడండి, ఇది కట్టలు కొట్టుకోవడానికి యూజ్ చేయొచ్చు, గొడ్డలి. అండ్ వెనకాల సుత్తి ఉంది. ఇక్కడ ఇంకో ఫైవ్ మల్టీపర్పస్లా ఉంది. దీంట్లోంచి బాటిల్ ఓపెనర్, నైఫ్స్, ఇంకా కొంచెం రంపం లాంటిది, అంటే మరీ అంతది కాదు, కొంచెం అలాంటివన్నీ దీంట్లో ఉన్నాయి. ఒక ఫైవ్ ఇచ్చాడు మొత్తం మల్టీపర్పస్ ఇది. దీంట్లో చాలానే ఉన్నాయి, అన్నీ నాకు తెలియదు దేనికి ఏది యూజ్ అవుతుందో, బట్ ఇది మల్టీపర్పస్ది. ఎక్కడైనా క్యాంప్ ఫైర్ వేసుకోవాలంటే కట్టెలు కొట్టుకోవడానికి ఉపయోగపడుతుంది కదా అది, అందుకని తీసుకున్నాడు అన్నయ్య అది. అండ్ ఇదొకటి, ఇది చూడగానే ఫస్ట్ నాకు గార్డెనింగ్ టూల్లా అనిపించింది. తర్వాత అన్నయ్యని అడిగితే చెప్పాడు, ఇది ఎక్కడైనా ఐస్ పేరకపోతే దాన్ని తీయడానికి వాడతారు అని చెప్పి. చూడండి, ఇలా సెపరేట్గా వస్తాయి రెండు పార్ట్స్, నీట్గా ఒక పౌచ్లో పెట్టున్నాయి. యూస్ చేసేసుకుని మళ్ళీ సేమ్ నీట్గా అలా పౌచ్లో పెట్టేసుకుంటే తక్కువ ప్లేస్ ఆక్యుపై చేస్తుంది అది. ట్రావెలింగ్లో తక్కువ ప్లేస్వే యూస్ చేస్తాం కదా మనం. నెక్స్ట్ ఇదొక ఇదొక మల్టీపర్పస్ లైటర్. దీన్ని దీన్ని బ్యూటన్ గ్యాస్ వాడుకోవాలి ఈ సిలిండర్తోని. ఇలా ఫిక్స్ చేసేసుకొని దీన్ని ఇలా లైట్ చేసుకుంటే ఎప్పుడైనా క్యాంప్ ఫైర్ వేసుకున్నప్పుడు మ్యాచ్ బాక్స్ యూజ్ అవసరం లేకుండా దీంతో అయితే అయిపోతుంది ఈజీగా. మ్యాచ్ బాక్స్ యూజ్ లేకుండా చక్కగా అయిపోతుంది ఈ గన్తో అయితే. ఇంకా ఈ చిన్న ఎల్ఈడి లైట్స్ అవన్నీ తీసుకున్నారు. ఎప్పుడైనా నైట్ డిన్నర్ చేసేటప్పుడు ఇవి పెట్టుకుంటే బాగుంటుంది కదా, బయట కార్ ఆపేసి కుక్ చేసుకొని తినేటప్పుడు ఈ లైట్స్ పెట్టుకుంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది, అందుకని చెప్పి ఇది తీసుకున్నారు, బాగుంటుందని. ఇంకా ఇవి కొంచెం పెద్ద లైట్స్, ఇవైతే అమెజాన్ నుంచి తెప్పించారు అన్నయ్య. చిన్నది అండ్ పెద్దది, ఇవి కూడా యూఎస్బి కేబుల్తోనే వర్క్ అవుతాయి. నైట్ ఎప్పుడైనా చీకటి పడ్డాక కార్ లైట్స్ ఆన్ చేసుకుని మనం వంట అయితే చేయలేం కదా, సో ఈ లైట్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి అలాంటప్పుడు.
ఇంకా ఇవి ఎలాస్టిక్ రోప్స్. మనకి ట్రావెలింగ్లో తడి బట్టలు ఖచ్చితంగా ఉంటాయి కదా, మెయిన్లీ టవల్స్ ఉంటాయి. అవి ఆరబెట్టాలంటే చైర్స్ మీద బెడ్స్ మీద వేస్తాము. సో దానివల్ల చిరాగ్గా ఉంటుంది కదా, ఎంత మనం బయట ఉన్నా చిరాగ్గానే ఉంటుంది అడ్జస్ట్ అవ్వాలనుకున్నా. సో తాళ్ళు పట్టుకెళ్తాం, ఖచ్చితంగా కడతాము, ఈ కిటికీకి ఆ కిటికీకి అని కడుతూ ఉంటాము రూమ్స్లోని. అలాంటప్పుడు ఈ ఆ తాళ్ళ ప్లేస్లో ఇవి వాడామనుకోండి, ఇవి నీట్గా ముళ్ళు కూడా వేయక్కర్లేదు. ఈ హుక్ని ఆ కిటికీకి ఉంటాయి కదా రాడ్స్, వాటి తగిలించేస్తే చాలా ఈజీగా ఉంటుంది. ముళ్ళు వేసుకోవడం లాక్కోవడం అలా ఏం ఉండదు. ఇది ఎలాస్టిక్ రోప్ కాబట్టి కొంచెం బాగానే ఉంటుంది. దీని మీద బట్టలు ఆరేసుకోవచ్చు మనం, టవల్స్ అవిని. బట్ లాస్ట్లో గుర్తు పెట్టుకొని మళ్ళీ నీట్గా బ్యాగ్లో పెట్టుకొని తెచ్చుకోవాలి, లేకపోతే ఉత్తనే పోతుంది. ఇవి త్రీ ఎన్నో తీసుకున్నారు, ఒకటి ఫిఫ్టీ రూపీస్, అదే ఫార్టీ నైన్ రూపీస్ అలా పడింది. డీమార్ట్లో తీసుకున్నారు ఇవి. ఇంకా సోప్, చిన్న పేస్ట్ కూడా పెట్టుకుంటున్నాం మేము. ఇవి గుడ్ నైట్ ఫ్లాష్ కార్డ్స్, ఇవి కూడా చాలా మస్ట్ నీడెడ్. బయటకు వెళ్ళేటప్పుడు ఎక్కడ దోమలు ఉంటాయో తెలియదు కదా, అన్ని చోట్లకి కాయిల్స్ పెద్ద పెద్ద పట్టుకెళ్ళలేము. ఇవైతే చిన్నవి కదా, జస్ట్ అలా ఒక్కటి ఫోల్డ్ చేసి వెలిగించుకుంటే సరిపోతుంది. దోమలు అయితే ఖచ్చితంగా వెళ్ళిపోతాయి. ఇంకా ఫేస్ వాష్ ఒకటి ఉండాలి కదా మస్ట్, ఖచ్చితంగా అన్ని ప్లేసెస్కి సోప్ అయితే క్యారీ చేయలేము. అండ్ పాప్కార్న్ కూడా తీసుకున్నాము, మధ్యలో తినడానికి బాగుంటుంది కదా ట్రావెలింగ్లో అని చెప్పి చేసుకొని తినచ్చు అని. మేమైతే అన్నీ ఆల్మోస్ట్ ఇంటి ఫుడ్ చేసుకొని తిందామని అనుకుంటున్నాము. అందుకే కొన్ని ఇలాంటి చిన్న చిన్న ఇన్స్టెంట్ పెట్టుకుంటున్నాము. ఈ వీడియోలో అయితే ఏమైతే మేము ఇప్పటి వరకు అన్నీ గేదర్ చేసి ఒక పక్కన పెట్టానో అవి అయితే చూపిస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా బోల్ ప్యాక్ చేయాలి. ప్యాకింగ్ చేసినప్పుడు మీకు అవి కూడా చూపిస్తాము ఎలా ప్యాక్ చేసామా అని చెప్పి. ఇంకా సూప్ ప్యాకెట్స్ కూడా తీసుకున్నాము ఇన్స్టెంట్వి, ఇవి కూడా యూజ్ అవుతాయి కదా బ్రేక్ఫాస్ట్ టైంలో అయినా ఇవి తీసుకు. నెక్స్ట్ ఇవి బ్యాక్ క్లిప్స్, అదే ప్యాకెట్ హాఫ్ యూజ్ చేసాక పెట్టుకునే ఉంటాయి కదా ఇవి. ఇవి ఫుడ్ ప్యాకెట్స్కి బాగా యూజ్ అవుతాయి, అందుకని ఇది ఒకటి పెట్టుకున్నాము అన్ని సైజెస్ది. ఇది ఫిఫ్టీ నైన్ రూపీస్, ఇది కూడా డీమార్ట్లోనే తీసుకున్నారు. అండ్ నెక్స్ట్ సేమియా ఉప్మా చేసుకోవడానికి సేమియా అయితే ఒక ప్యాకెట్ పెట్టుకుంటున్నాం. ఇంకా గోధుమ పిండి చపాతీస్ కోసం. ఇవి డేట్స్, ఇవి తినడానికి.
అండ్ బెల్లం ముక్కలు కుకింగ్కి ప్లస్ కొంచెం తినడానికి కూడా. మేమందరం అయితే ఈ trip కోసం చాలా రోజులు బట్టి ఏమేమి పట్టుకెళ్ళాలి, ఎలా అన్నీ సర్దుకోవాలి అని చాలా ఆలోచనలు అయితే చేసాము. సో లాస్ట్కి చూడాలి ఎలా వర్క్ అవుతుందో మొత్తం. అండ్ ఇది ఒక బ్యాగ్. ఈ బ్యాగ్లో అయితే అన్ని ఫుడ్ ప్యాకెట్స్ అవి పెట్టుకుందాం అనుకుంటున్నాం. ప్యాక్ చేసినప్పుడు నేను మళ్ళీ వీడియో పెడతాను. సో మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవి స్క్రబ్బర్స్, ఈ గిన్నెలు ఉంటాయి కదా, ఇవన్నీ తోముకోవాలి కదా, తోమడానికి ఒక రెండు పీచులు అయితే పెట్టుకుంటున్నాం మేము. ఇంకా చాలా వస్తువులు అయితే పెట్టుకోవాలి. అండ్ ఇవైతే టాయిలెట్ టిష్యూస్, ఇంకా normal tissues and wet wipes అలాంటివన్నీ చాలా అయితే మేము అన్నీ ఏవి ఏవి గుర్తొస్తే ఆ టైంలో అలా తెచ్చి ఈ డబ్బాలో కానీ ఆ పక్కన బ్యాగ్లో కానీ పెట్టేసుకుంటున్నాం. సో that అన్నీ ప్యాక్ చేసుకునేటప్పుడు ఫైనల్గా చెక్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది అని చెప్పి. అండి ఇది ఐస్ బాక్స్, దీంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి అలాంటివి పెట్టుకుందాం అనుకుంటున్నాం. చూడాలి లాస్ట్ మినిట్లో ఏం చేస్తామో మళ్ళీ. ప్రస్తుతానికైతే అన్నీ ఇందులో డంప్ చేస్తున్నాం, మాకు ఏం గుర్తొస్తే అవి పట్టుకొచ్చి. అండ్ ఈ బ్యాగ్ అయితే ఇలా పార్టీషన్ కూడా చేసుకోవచ్చు, అటు ఇటు పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను అలా పెట్టట్లేదు, నార్మల్గానే పెట్టేస్తున్నాం అన్నీని. అండ్ స్పేర్కి ఒక చిన్న బ్యాగ్ పెట్టుకుంటున్నాం అందులోని. ఇంతకుముందు ఎలా ఉన్నాయో అన్నీ మళ్ళీ సర్దేస్తున్నాను నేను వీడియో కోసమని అన్నీ బయట పడేసాను. సో అన్నీ పెట్టేస్తున్నాను ఇప్పుడు సేమ్ యాస్టీస్గా. ట్రై చేస్తున్నా ఎలా ఉన్నాయో అలా పెట్టడానికి. ఇంకా చాలా వస్తువులు అయితే మేము అందులో పెట్టాలి. ఇప్పటి వరకు ఎన్ని గేదర్ చేసామో అవన్నీ అయితే నేను వీడియోలో చూపించాను మీకు. మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను మేమందరం ఎక్కడికి వెళ్తున్నాము, ఏమేమి చూడబోతున్నాము అవన్నీని. సో ఆల్మోస్ట్ పెట్టేస్తున్నాను నేను ఎలా ఉన్నాయో అలా అన్నీ. అండి ఇది టీ చేసుకోవడానికి కెట్టెల్ అండ్ ఫిల్టర్ కూడా తీసుకున్నాము. ఈ బ్యాగ్లో అయితే ఫుడ్ సర్దుకుంటా అన్నాను కదా, ప్రస్తుతానికి అయితే ఏం గ్యాదర్ చేసామో అన్నీ పెడుతున్నాము. ఇదిగోండి ఇవి బ్యూటేన్ బాటిల్స్. ఇది ఒక బాటిల్ త్రీ అవర్స్ అయితే వస్తుందంట. కెటిల్ చూడండి చాలా బాగుంది, క్యూట్గా డీమార్ట్లోనే తీసుకున్నారంట. ప్రైస్ కూడా తక్కువే పడింది. అండ్ ఇదిగోండి పోర్టబుల్ స్టవ్. ఇది వీడియో చేస్తూ అది చూపించడానికి నాకు భయం వేసింది, ఫ్లేమ్ ఎక్కడ మీదకి వస్తుందో అని చెప్పి. అందుకని చెప్పి అన్నయ్యనే చూపించమన్నాను, ఎలా వర్క్ అవుతుందో ఒకసారి చూపించన్నయ్య అంటే అన్నయ్య చూపిస్తున్నాడు. సో నేను వీడియో తీసుకుంటున్నా. అండి వీటి మీద గిన్నెలు కూడా పెట్టుకోవచ్చు, చిన్నగా ఉంది కానీ పెద్దది పెట్టుకోవచ్చు, పర్వాలేదు, బాగానే వంట చేసుకోవచ్చు దీని మీద.
ఇలా అయితే ఉంది అది స్టవ్, చాలా క్యూట్గా చాలా బాగున్నది. ఇక్కడే ఇవి పిఎం పాల్లోనే తీసుకున్నారు వీటిని, ఆన్లైన్ అయితే కాదు బయట. ఆ షాప్లో అన్నీ ఉన్నాయంట. ఇలా మనం బయట క్యాంపింగ్కి కావాల్సినవి అన్నీ ఉన్నాయంట స్టవ్స్. అండ్ ఇది ఒక స్టవ్ తీసుకున్నారు, అదే నేను చెప్పాను కదా సూట్ కేస్ స్టవ్. సేమ్ దీనికి కూడా అదే సిలిండర్ని పెట్టేసి ఇలా పెట్టేసుకోవడమే. చాలా బాగుంది, ఇంట్లో ఉన్న స్టవ్ లానే ఉంది స్విచ్ అలా పెట్టుకుంటుంటే. బట్ సౌండ్ జీ జీ అని వస్తుంది, అదే నాకు భయం వేసింది. అందుకే అన్నయ్య నువ్వే చేయి అన్నాను. అలవాటు అయిపోతే బాగానే ఉంటుంది, కొత్తలో అయితే కొంచెం భయం వేస్తుంది కదా, ఫస్ట్ టైం నేను చూడడం అవి. అండ్ ఇదైతే క్యాంప్ ఫైర్ వేసుకోవడానికని తీసుకున్నాడు అన్నయ్య. బట్ నేను బయట చూసి ఎక్కడ చూసానంటే ఇన్స్టా రీల్స్లో చూసాను, చీజ్ గట్ట మెల్ట్ చేయడానికి వాడుతున్నారు. అండ్ ఇది ఐస్ బాక్స్. నేను అది ఆ ఫ్లేమ్ సౌండ్కి అయితే చాలా భయం వేసింది నాకు ఫస్ట్ టైం సౌండ్ వినగానే. బట్ పట్టుకుంటే అది అలవాటు అయిపోతుంది కదా మనకు కూడా, కొత్తలో అలాగే ఉంటుంది సౌండ్. బాక్స్లో అయితే ఇవన్నీ పెట్టాం. ఇంకా ఈ నెక్స్ట్ ఈ బ్యాగ్లో అయితే ఇవన్నీ పెట్టేసి ఉంచాం ప్రస్తుతానికి. చూడాలి మళ్ళీ ఏవి ఎక్కడ. ప్రస్తుతానికైతే అన్నీ ఇలా ఈ కార్నర్లో పెట్టుకొని ఉంచుకున్నాము. ఇంకా చూడాలి మళ్ళీ ఏవి ఎక్కడ సర్దుతాము. మాకు గుర్తొచ్చినప్పుడల్లా తెచ్చి ఇందులో పెట్టుకుంటున్నాము ఏవైతే పట్టుకెళ్ళాలో అని చెప్పి. మీరు కూడా ఇంతేనా, ఇలానే చేస్తారా? ఎక్కడికైనా ట్రిప్ వెళ్ళాలంటే గుర్తొచ్చినప్పుడే వెంటనే సర్దేసుకుంటారా? అదే మంచిది. ఇంకా ట్రావెల్కి బ్యాగ్స్ అయితే తీసుకున్నారు. ఇవి డెకత్లాన్లో తీసుకున్నారంట. అండ్ చూడండి ఈ బ్యాగ్స్ అయితే నాకు బాగా నచ్చాయి చూడడానికి. అండ్ లగేజ్ కూడా బాగా పడుతుంది అనిపిస్తుంది. ఇవి ఫిఫ్టీ లీటర్స్ అనుకుంటా. బ్యాగ్ ఒక్కటి వచ్చి థౌజండ్ రూపీస్ పడిందంట, డెకత్లాన్లో తీసుకున్నారు. నెక్స్ట్ ఇవి చూసారా ఎంత క్యూట్గా ఉందో ఈ బ్యాగ్. ఇలా నీట్గా జిప్ ఓపెన్ చేస్తే ఇంత బ్యాగ్ అవుతున్నది. చాలా బాగుంది అసలు ఈ ఐడియా అయితే మాత్రం. అండ్ బ్యాగ్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. Half K G two fifty grams అలా ఉన్నట్టుందేమో, అంతకన్నా లేదు ఆ బ్యాగ్, ఇంకా తక్కువే ఉండి ఉంటుంది అసలు. సో నీట్గా ఓపెన్ అవుతుంది, మనం నీట్ బట్టలు సర్దేసుకోవచ్చు అందులో చక్కగా. కింద చిన్న కుషన్ లాంటిది ఇచ్చాడు. ఇంకోండి లోపల చూడండి, ఇలా నలిగిపోయి ఉంది కానీ బట్టలు అవి ప్యాక్ చేసేస్తే చాలా బాగుంటుంది. చూడండి చిన్న కుషన్ ఇచ్చాడు లోపల. బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి, లైట్ వెయిట్, నాకు అది బాగా నచ్చింది. మెటీరియల్ చాలా బాగుంది, అసలు చిరిగిపోతుంది అని అయితే అనిపించట్లేదు. మరీ ఓవర్లోడ్ చేస్తే ఏదైనా చిరిగిపోతుందండి, కొంచెం జాగ్రత్తగా వాడుకుంటే ఉంటాయి ఏవైనా. చేసి పీకి లాగితే ఏదైనా చిరిగిపోతుంది, ఏ వస్తువైనా ఎంత మంచిదైనా పోతుంది.
అండ్ ఇవైతే టూ బ్యాగ్స్ అయితే తీసుకున్నారు, రెండు ఫిఫ్టీ లీటర్సే, ఒకటి థౌజండ్ రూపీస్ అయితే పడింది. అండ్ ఇదే మెయిన్ థింగ్, అసలు మా బట్టల బ్యాగులు అన్నీ ఈ బ్యాగ్లో పెట్టేసి కార్ పైన పెట్టేబోతున్నాం. ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ వెళ్తున్నాం కదా, కార్లో కింద మరి బ్యాక్ సీట్లో లగేజ్ పెడితే అస్సలు సరిపోదు. సో ఇది తీసుకున్నాడు అన్నయ్య, అందుకే ఇప్పుడు లగేజ్ అంతా నీట్గా ఇందులో పెట్టేసి ఆ జిప్స్తో క్లోజ్ చేసేయాలి.
పైన ఏదో గ్యారేజ్ వేయాలంటే దానికి మళ్ళీ ఖచ్చితంగా
ఖచ్చితంగా కవర్ కూడా ఉండాలి కదా, ఇదైతే టూ ఇన్ వన్లా ఉంది, గ్యారేజ్లా యూజ్ అవుతుంది, ఇంకా కవర్ కవర్లా కూడా ఇదే ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా తక్కువ ఉంది ఇదైతే గ్యారేజ్తో కంపేర్ చేసుకుంటే. సో అందుకని ఇదే బెస్ట్ అనిపించింది మాకు, అందుకే ఇదే తీసుకున్నాడు అన్న. ఇంకా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేము చాలా థింగ్స్ అయితే ప్యాక్ చేస్తున్నాము, అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. Don't miss, stay tune, bye guys.